సో మన జీవితంలో మనము యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఎలా ఉండాలో తెలుసా? తగ్గించుకొని ఉండాలి. ఎలా ఉండాలా? నమ్మకమైన వాని యందు విశ్వాసం ఉంచి కూడా నీలో కొంచెం గర్వం ఉందనుకో, ఎందుకంటే గర్వం ముందు ఏం నడుస్తుంది?
నాశనమునకు
బైబిల్ ఏం గర్వం ముందు ఏం నడుస్తుంది?
నాశనం.
రైట్. అది నేను ఏం చేస్తుంది? ప్రధాన దూత ఏం చేసింది? గర్వించింది కనుక అది ఎక్కడ పడ్డది? గర్వము నీ జీవితంలో ఉంది అంటే ఖచ్చితంగా ఏం చేస్తుందో తెలుసా? నాశనానికి దారి చూపిస్తూ ఉంది. కొంతమంది బిరుదు కోసం ప్రతి దాంట్లో నేను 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 నేనే నంబర్ వన్, ప్రతి దాంట్లో నా పేరే ఉండాలా, అది నాకే రావాలా, ఆ బిరుదు నాకే రావాలని చెప్పి ప్రతి దాంట్లో కూడా నేను చేస్తేనే అయింది, అగో వాళ్ళు అన్నీ చేసిరు కానీ నేను చేస్తేనే అయింది అని చెప్పేటట్టు నేను ఉండాలా అని ఆలోచిస్తే ఏం జరుగుతుంది తెలుసా? ఒకరోజు చిన్న చిన్న మాట చెప్పి ముగిస్తాను. ఒకరోజు తెలుసా, ఒక తాంబేలు, తాంబేలు ఎంతమంది తెలుసా? రైట్, ఓకే. తాంబేలు ఒకరోజు ఏంటంట, నాకు మంచిగా నేను చెరువు కాడికి పోవాలా, కానీ మీ అందరు మంచిగా ఎగురుతున్నారు, కొంగలు కొంగలు దోస్తులు అనమాట తాంబేలుకి. అయితే అంటుంది, మీరు అందరు మంచిగా ఎగిరి ఆడుకుని అది వస్తాయి, నాకు పోవాలని ఉంది, మరి ఓ వంద కిలోమీటర్లు పోవాలా చెరువు కాడికి, నన్ను దొలకపోరా మీరు అని అంటే, ఎట్లా దొలకపోవాలా, నువ్వేమో మెల్ల వస్తావు మేము వెళ్ళిపోతాం కదా అంటే, లే లే ఖచ్చితంగా మమ్మల్ని నువ్వు ఎట్లా దొలకపోను అని చెప్పి తాంబేలు అడుగుతుందంట. అప్పుడు ఏం చెప్పింది, తాంబేలు ఒక ఐడియా ఇచ్చిందంట. ఏమని, మీ కాళ్ళకు ఒక తాడు కట్టుకోండి, నా నోటికి ఒక తాడు ఇవ్వండి, అవునా, నేను తా నోటితో పట్టుకుంటా, ఇటు ఇటు నలుగురు ఇటు నలుగురు మొత్తం తాడు గట్టి పట్టుకొని మీరు ఎగిరి మీరు ఎగరండి, నేను మంచిగా మీ ఎమ్మడి వచ్చేస్తా అని చెప్పేసి అనగానే, అరే ఐడియా చాలా బాగుంది, మస్తు ఐడియా ఇచ్చినాను అని చెప్పి అవి కాళ్ళకు కట్టుకొని తాడు దాన్ని నోటికి ఇస్తా, నోటితో పట్టుకుందంట. పట్టుకొని ఇట్లా గాల్లో ఎగురుతుందంట. ఓ ఇంకా హాయిగా ఎగురుతుంది, హ్యాపీగా వెళ్ళిపోతారు నేను అనుకుని ఎగురుతుంది, మంచిగా కొంగలు ఎత్తుకుపోతా ఉన్నాయి. అప్పుడు కిందికి వెళ్ళి కొన్ని కుక్కలు చూసినాయంట. చూసి, అబ్బా ఏమన్నా ఐడియానా, ఏమన్నా పోతున్నావా, సూపర్, ఎవరిది ఐడియా అంటే అది నోరు తెరిచి నాదే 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 అని. Sir got the point? Hallelujah. ఎంతమందికి అర్థమైంది మాట? బిరుదు ఎవరు కావాలా, ఎవరు పడ్డారు? సో what ఇది జరుగుతుంది ఇదే, అన్నిట్లో కావాలా నాకే పేరు, తీసుకో, తాంబెల్లా ఉంటుంది పరిస్థితి. అర్థమైందా? ఇప్పుడు ఇప్పుడు అడగండి, కావాలా పేరు, నువ్వేనా నాదే అన్నావు అనుకో, కుక్కలు అనుకునే అనమాట, ఓ ఎంత పని చేసినావు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నమ్మదగిన వారిని నమ్ముచున్నప్పుడు మనలో ఆ గర్వాన్ని తీసి పక్కకు పెట్టాలి. నాది అనుకోకు, నా వల్లే వీడు దీవించబడ్డాడు, నా వల్లే వీడికి ఎవరికైనా సాయం చేస్తే కూడా బైబిల్ చెప్తుంది క్లియర్గా, ఒక్క చేయితో చేసింది ఇంకో చేయికే నేను చేశాను అన్న మాట రానియక, ఎందుకంటే ఆ ఆశీర్వాదము నీ యొద్దకు రాకుండా ఆగిపోతుంది. దేవుడు దీవిస్తా అంటున్నాడు కదా, రక్షిస్తా అంటున్నాడు కదా, ఇవన్నీ జరగాలంటే ఈ క్వాలిటీ తీసివేయి, ఆ గర్వాన్ని పక్కకు పెడదువుగాక.